రామరాజ్యం టీవీ ప్రేక్షకులకు నమస్కారం. ఈరోజు మన రామరాజ్యం టీవీ స్టూడియోకి పొడిచేటి విజయలక్ష్మి గారు విచ్చేశారు. వారు అంటే కులశేఖర ఆళ్వార్ రచించినటువంటి ముకుందమాలలోని కొన్ని మనకు తెలియనటువంటి విషయాలను మనకు వివరించడానికి మనతో పాటు ఉన్నారు. అమ్మ నమస్కారం. అమ్మ అమ్మ నిన్న మొన్న అంటే ఈ 2 రోజుల క్రితం నుంచి మనం ముకుందమాలలోని మొదటి 2, 3, 4, 3 పూర్తిగా మనం దాని గురించి చర్చ చేసుకున్నాం.
నమస్కారం.
చాలా సంతోషం. దానికి ఎంతో ప్రతిస్పందన వచ్చింది మా రామరాజ్యం టీవీ ప్రేక్షకుల నుంచి. ధన్యవాదాలమ్మా. చెప్పండి అమ్మ, 4వ శ్లోకంలో కులశేఖర ఆళ్వారు గారు ఏం చెప్పారు భగవంతుని గురించి, అది మా ప్రేక్షకులకు వివరిస్తారా?
భక్తిని తెలియజేస్తూ తప్పకుండా అండి. రామరాజ్యం టీవీ ప్రేక్షకులందరికీ కూడా అభినందనలు చెప్తూ, భక్తి ఎలా కనబరచాలి పరమాత్మ యందు అంటూ మనకు తెలియజేస్తూ, పరమాత్మకు జయము జయము అంటూ నిన్న తెలియజేశారు. అంటే భగవంతుడికి కూడా ఎల్లప్పుడూ నీవు క్షేమంగా ఉండాలి అంటూ మంగళాశాసనాన్ని తెలియజేసేటటువంటి శ్లోకంగా నిన్న జయతు జయతు దేవో చెప్పారు. ఈరోజు ప్రార్థన చేస్తూ ఉన్నారు. భగవంతుడిని నేను ప్రార్థన చేస్తున్నాను, ఏమి ప్రార్థన చేస్తున్నారు అనే విషయాన్ని ఈరోజు తెలియజేస్తున్నారు కులశేఖరులు. వారు ఏం ప్రార్థన చేశారు పరమాత్మ చింత మనం కూడా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నాలుగవ శ్లోకంగా ఏం చెప్తున్నారంటే, ముకుంద మూర్ధ్నా ప్రణిపత్య యాచే భవంతమేకాంతమియంతమర్థం అవిస్మృతి స్త్వచ్చరణారవిందే భవే భవే మేస్తు భవత్ప్రసాదాత్ అంటూ తెలియజేశారు. హే భగవన్, హే పరమాత్మ, పరమాత్మ చింతకు వెళ్ళి శిరస్సు వంచి నమస్కరించాలటండి. నేను నమస్కరించి నేను ప్రార్థిస్తున్నాను అంటున్నారు.
మనం
చిన్న ప్రార్థన కులశేఖర్లు చెప్తూ ఉన్నారు.
కులశేఖర ఆళ్వారు గారు
చిన్న ప్రార్థన, భగవంతుని చెంతకు వెళ్ళి నేను నమస్కరించి ప్రార్థన చేస్తూ ఉన్నాను. ఏమండి నమస్కారం చెయ్యాలా? చేయాలండి నమస్కారం అన్నారు. నమస్కారం మన సంస్కారాన్ని తెలియజేస్తుంది అంటారు కదా. ప్రణమామి అహం, మన ఎందుకు నమస్కారం చేయాలో కూడా చెప్పారండి పెద్దలు. అహంకారము తొలగడానికి, భగవంతుని యందు పెద్దల యందు మన యొక్క భక్తి భావం పెరగడానికి, వినమ్రతను ప్రకటించుకోవడానికి, మన యొక్క వినయాన్ని ప్రకటించడానికి నమస్కారం అత్యంత అవసరం అన్నారు.
భక్తి భావంతో
అందుకని అహం అనకూడదు, దాసోహం అనాలి. దాసహ అహం అనాలి. అంటే నేను మీకు దాసుడిని అన్నట్టుగా తెలియజేసుకోవాలి.
దాసుని, దాసాను దాసుని
దాసోహం అనాలి అన్నారు. అందుకని అదే విషయాన్ని చెప్తూ ఉన్నారు ఇందులో. ముకుంద మూర్ధన ప్రణిపత్య యాచే, హే ముకుంద అన్నారు. ముకుంద అంటే మోక్షాన్ని ఇచ్చేటటువంటి ఓ ముకుందుడా, నేను శిరస్సు వంచి నమస్కరిస్తూ ఉన్నాను. ప్రణిపత్య యాచే అంటున్నారు, యాచన చేస్తూ ఉన్నాను. నేను శిరస్సు వంచి నమస్కరిస్తూ నీకు యాచన చేస్తున్నాను. ఏమిటయ్యా యాచన అంటే, నమస్కరించడము, నమస్కరిస్తూ చిన్న విషయాన్ని నేను తెలియజేస్తూ ఉన్నాను. భవంతం ఏకాంతం ఇయంతం అర్థం, భవంతం ఏకాంతం ఇయంతమర్థం అవిస్మృతి స్త్వచ్చరణారవిందే. నేను మీ అందు ఒక చిన్న విషయాన్ని ప్రార్థన చేస్తూ ఉన్నాను. అదేమిటి అంటే, నీ అందు ఎల్లప్పుడూ స్మృతి మనసులో నీ యొక్క ధ్యానము లేకుండా నేను ఉండకుండా గాక.
ఎప్పుడు ఆలోచన భగవంతునిపై,
ధ్యాన స్థితిని, భగవద్ ధ్యానాన్ని గురించి ఈ శ్లోకం తెలియజేస్తుందండి. అవిస్మృతి త్వచ్చరణారవిందే భవే భవే మేస్తు భవత్ ప్రసాదాత్. అవిస్మృతి అంటే స్మృతి, విస్మృతి అండి, రెండు ఉంటాయి. స్మృతి అంటే ఎప్పుడు గుర్తుంచుకునేది, అవిస్మృతి విస్మృతి మర్చిపోవడం.
గుర్తుంచుకునేటి మర్చిపోయేటి
వీరు అవిస్మృతి అంటున్నారు, ఒక కొత్త పద ప్రయోగాన్ని చేశారు.
ప్రయోగమైంది.
అవిస్మృతి త్వచ్చరణార, అవిస్మృతి అంటే ఎల్లప్పుడూ నేను మరవకుండా ఉండాలి, ఎల్లప్పుడూ మరవకుండా ఉండేటట్లుగా అవిస్మృతి త్వచ్చరణారవిందే, ఏం మర్చిపోకుండా ఉండాలి అంటే నీ చరణార విందములను, నీ పాదపద్మములను, పాదపద్మములను నేను ఎప్పుడూ, నా మనసు ఎప్పుడూ మరిచిపోకుండా ఉండేటటువంటి స్థితిని నాకు కలిగించుము.
మీ పాదాలను
ప్రార్థన అండి. ఇంత గొప్ప ప్రార్థన మనం చేస్తామా? చేయగలగాలట. ఎల్లప్పుడూ మర్చిపోవడం కాదు, పరమాత్మ యొక్క పాదపద్మములను ఎల్లప్పుడూ మనసులో ధ్యానించి ఉంచుకోవాలి. నీ అందే అంటే భక్తి కలిగి ఉండేటటువంటి స్థితిని నాకు కలుగజేయుము అని ప్రార్థన చేశారు శిరస్సు వంచి నమస్కరించి. ఎవరైనా ప్రార్థన చేసిన వాళ్ళు ఉన్నారా? కుంతీదేవి అండి. కుంతీదేవి అలాగే ప్రార్థన చేసింది శ్రీకృష్ణ పరమాత్మని, నాకు ఎల్లప్పుడూ కష్టాలు రానివన్నది.
శ్రీకృష్ణుడు.
అంటే కష్టాలు ఎందుకు రావాలి?
కష్టాలు వస్తున్నాయి కదా భగవంతునిపై మనకు నిరంతరం గుర్తుంచుకుంటాం కదా.
కష్టాలు ఎవరన్నా కోరుతారమ్మా అత్త ఎందుకు కష్టాలు అడుగుతున్నావు అని అంటే, ఇన్ని రోజులు అరణ్యవాసం అంతా ఉన్నా కూడా, అంత కష్టాలు పడ్డా కూడా నీవు మా వెంట ఉన్నావు కనుక మాకు ఏమాత్రము కష్టం కలగలేదు కృష్ణ, మేమందరము క్షేమంగా ఉన్నాము. ఎటువంటి కష్టము ఆ కష్టాలలోనే నీవు గుర్తుకు రావాలి, నీవు గుర్తుకు వస్తే, కష్టాలు వస్తేనే గుర్తుకు వస్తావు కనుక నాకు కష్టాలు రాని అందండి. అటువంటి స్థితి కలగాలని అంటే కష్టాలు కలగాలని కాదు, మనం కోరుకోవాల్సింది ఏమిటి, కులశేఖరులు తెలియజేసేది ఏమిటి అంటే అవిస్మృతి స్వచ్చరణారవిందే భవే భవే మేస్తు భవత్ ప్రసాదాత్.
భక్తి
అటువంటి స్థితిని నాకు కలుగజేయి ఎల్లప్పుడూ,
ఎల్లప్పుడూ నిరంతరం.
మీ యొక్క అదే నాకు గొప్పనైనటువంటి వరము, ఈ వరాన్ని నాకు అనుగ్రహించు అని ఈ స్తోత్రం ద్వారా తెలియజేశారండి. అతి అద్భుతమైనటువంటి స్తోత్రము ఈ శ్లోకం కూడా, ధ్యాన స్థితిని మనకు తెలియజేసేటటువంటి స్తోత్రం అండి, శ్లోకం అండి ఇది ముకుందమాలలో 4వ శ్లోకం. ఇది గొప్పనైన స్థితిని కులశేఖరులు మనకు తెలియజేశారు కనుక మనం చేయవలసింది ఏమిటి అంటే పరమాత్మ సన్నిధికి వెళ్ళి పరమాత్మ పాదపద్మములను నమస్కరించి ఆ స్థితి మాకు కలగాలని మనం ప్రార్థన చేసి కోరుకోవాలండి. ఇది ముఖ్యమైన 4వ శ్లోకంలో ఈ విషయాన్ని
ఈ నాలుగో శ్లోకంలో kulasekara alwar గారు చెప్తున్నారంట రాసు. ఓకే, చాలా చక్కగా వివరించారమ్మా, ధన్యవాదాలు.
తెలియజేశారండి.